హాయ్ ఫ్రెండ్స్, మంగళ గ్రహం గురించి మనం ఎంత తెలుసుకున్నా అది తక్కువే అవుతుంది. ఈ గ్రహం మనకి చాలా ముఖ్యమైంది. అందుకే శాస్త్రవేత్తలు దీని గురించి ఎక్కువ పరిశోధనలు జరుపుతూ ఉన్నారు. మంగళ గ్రహం మీద చాలా పల్చని అయస్కాంత క్షేత్రం ఉంటుంది. ఈ గ్రహం లోపల ఎక్కువ కార్యకలాపాలు జరగటం లేదు. అయితే ఈ మధ్య వచ్చిన డేటా ప్రకారం ఇది నిజం కాదని తేలింది. మంగళ గ్రహం కింద మరొక కథ నడుస్తోందని తెలుస్తోంది. అక్కడి వాతావరణం కదలికల్ని బట్టి ఇప్పటికీ అక్కడ ఏదో జ్వాలాముఖి విస్ఫోటనం చెందడానికి సిద్ధంగా ఉంది అని అర్థమవుతుంది. మంగళ గ్రహం యొక్క సీస్మిక్ ఎఫెక్ట్ గురించి ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నా. అందుకని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరికెందుకు ఆలస్యం, let's start our today's episode. మంగళ గ్రహం మీద మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి చాలా యాక్టివ్గా ఉన్న వోల్కనోస్ ఉన్నాయి. ఉండడమే కాదు, అప్పుడప్పుడు విస్ఫోటనం చెందుతూ ఉంటాయి కూడా. మన సౌరమండలం మొత్తంలో ఇలా యాక్టివ్గా పెద్దగా ఉన్న జ్వాలాముఖి కేవలం మంగళ గ్రహం మీద మాత్రమే ఉంది. దీని గురించి మీరు ఎప్పుడో ఎక్కడో ఒకప్పుడు వినే ఉంటారు. ఇది పెద్ద పర్వతంలాగా ఉంటుంది. దాని పేరు ఒలింపస్ మాన్స్. దీని ఎత్తు మన భూమిపై ఉన్న మౌంట్ ఎవరెస్ట్ కన్నా కూడా మూడింతలు ఎక్కువ, అంటే దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్లు. ఇక్కడ ఉష్ణోగ్రత చాలా అధికంగా ఉండటం వల్ల ఈ విస్ఫోటనాలు జరుగుతూ ఉన్నాయి. ఇంటర్నెట్లో మనకు దొరికిన సమాచారం ప్రకారం మంగళ గ్రహం మీద చాలా ఎక్కువ విస్ఫోటనాలు జరుగుతూ ఉండేవి. శాస్త్రవేత్తలు మంగళ గ్రహం మీద ఉన్న అయస్కాంత క్షేత్రం గురించి పరిశోధన జరిపి చాలా తక్కువ శక్తి గల అయస్కాంత క్షేత్రం అక్కడ ఉంది అని నిర్ధారించారు. అయస్కాంత క్షేత్రం అనేది సురక్షితమైన పొర లాంటిది, గ్రహం చుట్టూ విస్తరించి ఉంటుంది. దానివల్లే సూర్యుడి నుంచి వచ్చే వేడి కిరణాలు భూమిని తాకడం లేదు. అసలు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది లేకపోతే భూమిపై జీవనం సాధ్యమయ్యేదే కాదు. ఎందుకంటే సూర్యుడి నుంచి వచ్చే చార్జ్డ్ పార్టికల్స్ క్యాన్సర్కి కారణమవుతాయి. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ప్రతి గ్రహం చుట్టూ ఉండే ఒక గాజు పొర లాంటిది. గ్రహం లోపల కార్యకలాపాలు అంటే యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. నిజానికి గ్రహం లోపల ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండే మెటల్స్ ఉంటాయి. ఆ మెటల్స్లో చార్జ్డ్ పార్టికల్స్ ఉంటాయి. ఈ చార్జ్డ్ పార్టికల్స్ ఒక చోటు నుంచి మరో చోటుకి మారేటప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని సృష్టిస్తాయి. ఈ విషయం మనం స్కూల్ చదువుల నుంచి తెలుసుకుంటూనే ఉన్నాం. ఇదే విధంగా మంగళ గ్రహం మీద మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బలంగా ఉందా లేదా బలహీనంగా ఉందా తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు ఎప్పటి నుంచో పరిశోధనలు జరిపి బలహీనంగా ఉంది అని నిర్ధారించారు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో నాసా ప్రయోగించిన ఇన్సైట్ మిషన్ ఈ ఆలోచన మొత్తాన్ని మార్చేసింది. మంగళగ్రహం లోపల జరిగే కార్యకలాపాల్ని తెలుసుకోవడానికి ప్రత్యేకంగా డిజైన్ చేసి లాంచ్ చేసిన మిషన్ ఇది. ఈ స్పేస్ క్రాఫ్ట్ మొట్టమొదటిసారిగా ఒక భూకంపం తాలూకు నివేదికని భూమికి పంపించింది. దీనివల్ల మంగళగ్రహం మీద కూడా భూకంపాలు ఏర్పడుతున్నాయని శాస్త్రవేత్తలకి అర్థమైంది. నిజానికి భూకంపం చాలా సాధారణ ఇంటెన్సిటీ గల భూకంపం. కానీ దాదాపు రెండు వందల ముప్పై ఐదు రోజుల తర్వాత ఈ పరికరం వన్ సెవెంటీ ఫోర్ మార్స్ క్వేక్స్ని రికార్డ్ చేసి పంపించింది.
భూమి మీద ఏర్పడే భూకంపాన్ని మనం ఎలాగైతే ఎర్త్ క్వేక్ అని అంటామో, అలాగే మార్స్ మీద ఏర్పడే కంపనాల్ని మార్స్ క్వేక్ అంటారు. మూడు వందల ఎనభై రోజుల్లో దాదాపు పదమూడు వందల సార్లు మార్స్ కంపించినట్టు రికార్డయింది. ఇటువంటి కంపనాల వల్ల ఏ గ్రహం మీదనైనా వాటిలో జరిగే యాక్టివిటీస్ని చాలా తేలిగ్గా తెలుసుకోవచ్చు. శాస్త్రవేత్తలు వరుసగా ఇరవై సార్లు వచ్చిన ఈ కంపనాల్ని అధ్యయనం చేశారు. ఈ భూకంపాలు ఏర్పడిన చోట మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంత బలంగా లేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ భూకంపాలన్నీ ఒకే కేంద్రం నుంచి కేంద్రీకృతమై ఏర్పడుతూ ఉన్నాయి. ఆ ప్రదేశం పేరు క్యార్బ్రస్ ఫోసే. మంగళగ్రహం మీద చాలా ప్రసిద్ధి చెందిన ప్రదేశం ఇదే. ఇక్కడ గర్బెయిన్ అనే భౌగోళిక క్షేత్రం కూడా ఉంది. టెక్టోనిక్ ప్లేట్స్ కదలికల వల్ల మంగళగ్రహంలోని పదార్థాల లోపల ఒకదానికొకటి రాపిడి జరుగుతూ ఉంటుంది. అందువల్ల అక్కడ పగుళ్లు ఏర్పడతాయి. ఇన్సైట్ మిషన్ పంపిన ఈ నివేదికనే ఆధారంగా చేసుకుని శాస్త్రవేత్తలు మంగళగ్రహం కింద ఎక్కువ ఉష్ణోగ్రత గల ప్రదేశం ఉందని గుర్తించారు. ఇది అగ్నితో ఉబికే మ్యాగ్మా ఇంకా లావాలాగా ఉంటుంది. అవి ఎప్పటికీ చల్లారవు. మంగళగ్రహం బరువు కూడా నిదానంగా తగ్గిపోతుంది. ఇందుకు కారణం కింద ఏర్పడే పగుళ్ళు. క్యార్బరస్ ఫోసే ప్రదేశాన్ని ఆర్బిటాల్ స్పేస్ క్రాఫ్ట్ ద్వారా అంచనా వేసినప్పుడు అక్కడే ఎక్కువ శాతం భూకంపాలు ఏర్పడుతున్నాయని అర్థమైంది. మొదట్లో దీన్ని యంగ్ వోల్కనిక్ ఫిషర్ అని పిలిచారు. ఈ పగుళ్లను ఆధారంగా చేసుకుని జరిపిన పరిశోధనలో శాస్త్రవేత్తలు ఈ పగుళ్ల లోపల చాలా లోతున ధూళి కణాలున్నాయని తెలుసుకున్నారు. సైంటిఫిక్ డేటా ప్రకారం ఈ ధూళి పాతిక వేల సంవత్సరాల క్రితం ఏర్పడింది. మ్యాథమెటికల్ క్యాల్కులేషన్స్ ద్వారా ఈ ధూళి మరెక్కడి నుంచో కాదు, భూకంపం వల్ల ఏర్పడ్డ ఆ పగుళ్ల వల్ల వచ్చింది అని అర్థమైంది. అంటే ఈ భూకంపాలు జ్వాలాముఖి మంగళగ్రహాన్ని ఎక్కువ ప్రభావితం చేస్తున్నాయి. మంగళగ్రహం మీద ఏర్పడే భూకంపాలకి క్యాబ్రా ఫోసే మాత్రమే కారణం కాదు. పదమూడు భూకంపాల్ని పరీక్షించిన తర్వాత శాస్త్రవేత్తలకి మరొక విషయం కూడా అర్థమైంది. రెండు వేల ఇరవై ఒకటి క్రిస్మస్ నాటి రాత్రి ఒక పెద్ద ఉల్క పదార్థం మంగళగ్రహ ఉపరితలం మీద పడింది. అందువల్ల మంగళగ్రహ ఉపరితలం మీద ఒక కంపనం ఏర్పడింది. నాసా ద్వారా లాంచ్ చేసిన ఇన్సైట్ మిషన్ కూడా దీన్ని బలపరిచింది. ఆ ఆధారాలు సైతం భూమికి అందాయి. ఆ ఉల్కా మంగళగ్రహం మీద పడ్డప్పుడు వచ్చిన శబ్దాన్ని కూడా రికార్డ్ చేశారు. శాస్త్రవేత్తలకు భూకంపాలు మంగళగ్రహం మీద ఏర్పడుతున్నాయి అని తెలుసుకోవడానికి కొంత సమయం పట్టింది. వాటిలో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది అని మొదట్లో చాలా ఆలోచించారు. అయితే ఆ తర్వాత మంగళగ్రహం చుట్టూ తిరిగే రికాన్సిస్ ఆర్బిటర్ భూకంప ప్రతాపాన్ని తెలిపే ఫోటోను భూమి మీద శాస్త్రవేత్తలకు పంపించింది. ఉల్క పదార్థం గ్రహం మీద పడ్డప్పుడు అక్కడ ఒక పెద్ద గొయ్యి ఏర్పడుతుంది. ఇంపాక్ట్ క్రేటర్ అని అంటారు. ఆ గొయ్యి తాలూకా నమూనాల్ని మీరు వీడియోలో చూడొచ్చు. దాదాపు నాలుగు వందల ఎనభై అడుగుల వెడల్పు ఉన్న గొయ్యి పడింది. మంగళగ్రహం మీద సాధారణంగా ఉన్న గోతుల కన్నా పదింతలు ఎక్కువ వెడల్పున్న గొయ్యిది. ఈ గొయ్యి చుట్టుపక్కల కొంతమేర నీటి ఆనవాళ్లు కూడా లభ్యమయ్యాయి. దీనివల్ల మంగళగ్రహం ఉపరితలం కింద నీరు ఉంది అని అర్థం చేసుకోవచ్చు. ఉల్క పదార్థం మంగళగ్రహ ఉపరితలం మీద పడ్డప్పుడు లోపల ఉన్న నీరు పైకి ఉబికి వచ్చి ఉంటుంది. దాన్ని ఈరోజు శాస్త్రవేత్తలు డిటెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాదాపు నాలుగు పాయింట్ ఒకటి ఐదు బిలియన్ సంవత్సరాల నుంచి మంగళగ్రహం పూర్తిగా మారుతూ వస్తోంది.
మొదట్లో ఎక్కువగా ద్రవ పదార్థాలు ఉండేవని శాస్త్రవేత్తల అంచనా. కానీ జ్వాలాముఖి విస్ఫోటనం వల్ల ఆ ద్రవాలన్నీ కరుగుతూ వచ్చాయి, లేదా మంగళగ్రహ ఉపరితలం కింద పేరుకుని ఉంటాయి అని శాస్త్రవేత్తల అంచనా. అక్కడి వాతావరణ పరిస్థితుల వల్ల ఇలా కూడా జరిగి ఉండొచ్చు. అదే కనుక నిజమైతే భూతకాలంలో మంగళగ్రహం మీద జీవించడానికి కావలసిన అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్న అవకాశం ఉండేది. అది బ్యాక్టీరియా అయినా కావచ్చు. అందుకు కారణం బలమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా కావచ్చు. లోపల యాక్టివిటీస్ కూడా ఎక్కువగా ఉండే ఉంటాయి. ఇప్పటికీ మంగళగ్రహం కింద ఉన్న నీటిలో ఏదైనా జీవం ఉండొచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే అది కనుగొనటానికి ఇంకా సమయం పడుతుంది. నిజంగానే మంగళగ్రహంలో బయోస్పియర్ కనుక ఉన్నట్టయితే లోపలి వాతావరణం నియంత్రించడానికి ఖచ్చితంగా ఒక ఉష్ణోగ్రత ఉండి తీరుతుంది. బయోస్పియర్ మూడు లేయర్ల కలయిక: లిథోస్పియర్, అట్మాస్ఫియర్, హైడ్రోస్పియర్. గ్రహం మీద ఉండే గాలిని సూచించాలి అంటే అట్మాస్ఫియర్ ద్వారా వీలవుతుంది. భూమి ఖనిజాల గురించి అయితే లిథోస్పియర్, ఇక నీటి గురించి అయితే హైడ్రోస్పియర్. ఈ మూడు కలిస్తేనే బయోస్పియర్ ఏర్పడుతుంది. అందుకు కావలసిన ఉష్ణోగ్రత నియంత్రణలో ఉండాలి. అది మంగళగ్రహం కింద ఉన్న మ్యాగ్మా వల్ల సాధ్యమవుతుంది. కార్బరస్ ఫోసే గురించి తెలుసుకున్న తర్వాత శాస్త్రవేత్తలకు చాలా విషయాలు అవగాహనలోకి వచ్చాయి. ఇన్సైట్ మిషన్ ద్వారా మంగళగ్రహంలోని అంతర్గత వివరాలు తెలిసాయి. బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ స్పేస్ క్రాఫ్ట్ అంత్యదశలో ఉంది. మంగళగ్రహం మీద వచ్చే ధూళి యొక్క తుఫాను ఈ స్పేస్ క్రాఫ్ట్ని నిర్వీర్యం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సోలార్ ప్యానెల్స్ దెబ్బతిన్నాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం మరికొద్ది రోజుల్లోనే ఈ స్పేస్ క్రాఫ్ట్ పనిచేయడం ఆగిపోతుంది. దాని నమూనాలు మంగళగ్రహం మీద పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత ఏం జరుగుతుంది అనేది కాలమే నిర్ణయించాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.